దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ శ్రేష్టమైన నూతనమైన సంవత్సరంలో, నూతనమైన సంవత్సరం యొక్క ప్రారంభ దినాన ప్రభు సన్నిధికి రావడం మనందరి జీవితాల్లో నిజంగానే ఆశీర్వాదకరమైన విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ సమయంలో ఆయన సన్నిధిలో ఉంటున్న మన జీవితాల్లో మనము ఎలాంటి తీర్మానాలు చేసుకుని, ఎలాంటి ఉద్దేశాలతో ఈ నూతన సంవత్సరాన్ని మనం ప్రారంభించాలి, ఎలాగ మనం జీవిస్తే ప్రభు మనల్ని మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడు, మనల్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభ దినాలు ఉంటున్న మన జీవితాల్లో మనము ఎలాంటి జీవిత విధానాన్ని జీవిస్తే, ఎలాంటి పనులు మనం చేస్తే, ఎలాగ మనం బ్రతికితే ఈ సంవత్సరం అంతా మన జీవితం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని మనం ఆలోచన చేసినట్లయితే, కొలసీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, అపోస్తలుడైన పౌలు కొలసీ సంఘానికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యము నుంచి మనం చూసినట్లయితే నేను చదువుతున్నాను. ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభుని సంతోషపెట్టినట్లు ఆయనకి తగినట్లుగా నడుచుకొనవలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలిన వారగుటకు మనల్ని పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుణ్ణి బ్రతిమాలుచూ ఉన్నాను. తండ్రి అయిన దేవునికి మనం ఏం చెప్ప ఏం చెప్పాలంటండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ సంవత్సరం అంతా కూడా తేజోవాసులతో పాలి భాగస్తులుగా ఉండుటకు దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. తేజోవాసులు అంటే పరలోకములో నివసించే వారితో నివసించడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనం జీవితాంతము దేవునికి ఏం చేయాలండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన జీవితాంతం మనం ప్రభుని స్తుతించాలి. మనం జీవితాంతం మన ప్రభుని ఆరాధించాలి. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభ దినాలు ఉంటున్న ప్రారంభ దినములో ఆయన సన్నిధిలో ఉంటున్న మన జీవితాల్లో మనము తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించాలి. ఆయన చిత్తాన్ని ఏం చేయాలండి?
పూర్ణముగా గ్రహించాలి. ఆయన చిత్తం ఏంటి, మనం ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహము చేయకూడదు, ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలాంటి మాటలు మనం మాట్లాడకూడదు, ఎలాంటి కార్యక్రమాలకు మనం వెళ్ళాలి, ఎలాంటి కార్యక్రమాలు మనం వెళ్ళకూడదు అనే విషయాలలో మనం ఏం చేయాలంటండి, సంపూర్ణమైన ఆయన చిత్తాన్ని మనము గ్రహించాలి. ఈ ఉద ఈ యొక్క శ్రేష్టమైన ఈ సంవత్సరం యొక్క ప్రారంభ దినములు ఉంటున్న మన జీవితాలలో ఎప్పుడు మనల్ని బట్టి ప్రభు సంతోషిస్తాడంటే మనము ఆయన చిత్తమును సంపూర్ణముగా గ్రహించే వారముగా ఉండాలి. మనము ఏది పడితే అది చేసుకుంటూ వెళ్ళకూడదు ఈ సంవత్సరం. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అలా మనము చేసుకుంటూ వెళ్ళిపోయామేమో, ఏది పడితే అది చేస్తూ వచ్చామేమో, ఎలా పడితే అలా మాట్లాడుతూ వచ్చామేమో, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళామేమో, ఏ స్థలాలకు పడితే ఆ స్థలాలకు మనం వెళ్తూ వచ్చామేమో. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభ దినములు ఉంటున్న మన జీవితాల్లో ఒక తీర్మానం చేసుకోవాలి. ప్రభువా, నా జీవితంలో నేను వేసే ప్రతి అడుగులో, నేను మాట్లాడే ప్రతి మాటలు, నేను చేసే ప్రతి పనిలో, నేను వెళ్ళే ప్రతి స్థలములో నీ చిత్తమై ఉండాలని, నీ చిత్తానుసారంగా నేను ఉండాలని ఈ ప్రారంభ రోజు మనం తీర్మానం చేసుకుంటే గనక ఆయన చిత్తానికి మించింది లోకములో ఏదీ లేదు. ఆయన చిత్తాన్ని నువ్వు చేయగలిగితే, ఆయన చిత్తాన్ని నువ్వు నెరవేర్చగలిగితే నీ జీవితము ఖచ్చితంగా ఈ సంవత్సరం దీవెనకరంగా ఉంటుంది. మొట్టమొదటి మొట్టమొదటి విషయం ఏంటంటే ఈ సంవత్సరం యొక్క ప్రారంభములో ఆయన సంపూర్ణమైన చిత్తాన్ని మన జీవితంలో గ్రహించాలి. రెండవదిగా మనం చూసినట్లయితే మనం ఇంకేమి తెలుసుకోవాలంటే ప్రతి సత్కార్యములో సఫలమగుచు. ఏ కార్యాలు అంటండి? సత్కార్యము. సత్కార్యం అంటే మంచి కార్యము. మంచి కార్యాలు, సత్క్రియలు చేయటంలో మనం ఏమవ్వాలంటండి? సఫలీకృతులం అవ్వాలి. మంచిని పంచేవారముగా ఉండాలి, మంచిని చేసేవారముగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారంగా ఉండాలి. ఎంత మాత్రము మనము కీడు, ఇతరులకి కీడు తలపెట్టే పనులు కానీ, ఇతరుల్ని దూషించే పనులు కానీ, ఇతరుని హేళన చేసే పనులు కానీ, ఇతరుల్ని ఎగతాళి చేసి మాట్లాడే మాటలు కానీ మన జీవితంలో ఉండకూడదు. దేవుడు నిర్ణయించిన సత్కార్యములు చేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని ఎఫెసీయులు రాసిన పత్రికలో మీరు చూసినట్లయితే అక్కడ ఎఫెసీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆ ఏడవ వాక్యం నుంచి మనం చూసినట్లయితే ఆరులో ఆరో వాక్యం, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా
మహదైశ్వర్యము
అత్యధికమైన తన కృపామహదైశ్వర్యము
రాబో యుగములలో కనబరచు నిమిత్తము
రాబో యుగములలో కనబరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనం ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో విశ్వాసం ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
అది మీ వలన
అది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కనుక కలిగినది కాదు గనుక ఎవడను అతిశయింపబడలేదు.
మరియు వాటి
మరియు వాటి యందు మనం నడుచుకున్న వలన దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే మనము క్రీస్తునందు సృష్టింపబడిన వారిమై ఆయన పని అయి ఉన్నాము. ఆయన చేసిన పని అయి ఉన్నామండి. ఏ పనులు చేయడానికి అంటండి? ఆయన నిర్ణయించిన సత్క్రియలు చేయడానికి. అందుకే మరి కయ్యూనుతో దేవుడు ఏమంటాడంటే, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? నీవు సత్క్రియ చేయలేదు కనుకనే, నీ తమ్ముడు మీద కక్ష పెంచుకున్నావు కనుకనే, నీ తన్ తమ్ముడి మీద అసూయపడి ఉన్నావు కనుకనే, నీ తమ్ముడిని హత్య చేసుకున్నావు హత్య చేసి ఉన్నావు కనుకనే ఈరోజు నా ఎదుట నువ్వు తలదించుకుంటున్నావు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆయన నిర్ణయించిన కార్యాలు చేయడానికి ఆయన చేతి పని అయి ఉన్నాము. అయితే సత్క్రియలు చేయటంలో రెండో విషయం ఏంటండి? సత్క్రియలు చేయటంలో మనం ఏమవ్వాలండి? సఫలమవ్వాలి. ఈ సంవత్సరంలో మనం తీసుకోవాల్సిన తీర్మానం ఏమిటంటే, ఆయన నిర్ణయించిన సత్కార్యాలు, సత్కార్యాలు అనగా మంచి పనులు, బీదల్ని పరామర్శించడం, తిండి లేని వారికి తిండి పెట్టడం, వస్త్రహీనులకు వస్త్రాలు ఇవ్వడం, ఇలాగా ప్రభు కార్యాలు అనేకమైనవి ఉన్నాయి. అన్నిటికంటే నిజమైన భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను వారి ఇబ్బందిలో పరామర్శించుట అని యాకోబు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతూ ఉంటాం. కాబట్టి సమయం లేదు కనుక నేను ఆ లేఖనాలు చూపించడం లేదు. దిక్కులేని పిల్లలను వారి ఇబ్బందులలో మనం ఏం చేయాలంటండి? పరామర్శించాలి. ఇవి దేవుడు నిర్ణయించిన సత్కార్యాలు. ఆ సత్కార్యాలు చేయటంలో మనం ఏమవ్వాలంటండి? సఫలీకృతం అవ్వాలి. మనము చేసే ఏ మంచి పని కూడా ఫెయిల్యూర్ కాకూడదు. ఏ మంచి పని కూడా నష్టం నష్టం రాకూడదు. ఆ పని మనం ఖచ్చితంగా మనం ఏ ఉద్దేశం చేత అయితే, అంటే కొన్ని సందర్భాల్లో మన ఉద్దేశాలు మంచివే ఉంటాయి, కానీ చేరవలసిన వారికి సహాయం అందకపోవచ్చు. కొంతమంది మరి కొంతమంది ఏమీ లేనట్టుగా నటించవచ్చు. ఈరోజు చాలామంది మరి బిచ్చగాళ్ళుగా పేదవారిగా మనకి కనబడతారు, కానీ నిజంగా వారు పేదవారిగా ఉండరు కొంతమంది. కానీ నిజమైన పేదరికంలో ఉంటారు. అలాంటి వారిని గుర్తించి మనము సహాయం చేయాలి. మనం ఎవరికి సహాయం చేస్తున్నాం అనేది కూడా మనము తెలుసుకోవాలి. కాబట్టి సత్కార్యాలు చేయట విషయంలో మనము సఫలీకృతం అవ్వాలి. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు. దేవుని విషయమైన జ్ఞానమందు మనం ఏమవ్వాలంటండి? అభివృద్ధి పొందాలి. పైనుండి వచ్చే జ్ఞానాన్ని మనము పొందుకోవాలి. పైనుండి వచ్చే జ్ఞానం మొదట ఎలా ఉంటుందంటండి? సమాధానముగా నీతిగాను ఉంటుందని దైవజనుడు అయిన మోషే, దైవజనుడైన పౌలు గారు చాలా తేటతలంగా తన పత్రికలో, అయితే పైనుండి వచ్చే జ్ఞానం ఎలాంటిదంటండి?
మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది,
మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది.
మృదువైనది,
ఏంటంటే అండి, ఫస్ట్ ఫస్ట్ పవిత్రమైనది, రెండవదిగా సమాధానమైనది, మృదువైనది.
మృదువైనది,
ఈ మూడు విషయాలు ఏంటండి?
సులభముగా లోబడి,
సులభముగా లోబడినది. కాబట్టి నా ప్రియమైన వారులారా, దేవుని గుర్చిన జ్ఞాన విషయంలో మనం ఏమవ్వాలండి? అభివృద్ధి పొందాలి. పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదటిగా ఎలాంటిదంటండి? పవిత్రమైనది, రెండవదిగా సమాధానకరమైనది, మూడవదిగా పవిత్రమైనది, నాలుగవదిగా మృదువైనది, త్వర సులువుగా లోబడినది, కనికరముతో నింపబడి ఉన్నది, మంచి ఫలములతో నిండి ఉన్నది.
కనికరముతో ఫలముతో నిండుకొను.
కాబట్టి దేవుని యొక్క జ్ఞానమందు మనం అభివృద్ధి చెందేవారముగా ఉంటే మన జీవితాలు ఏముంటుందంటే కనికరం ఉంటుంది, మృదు స్వభావం ఉంటుంది, పవిత్రత ఉంటుంది, సమాధానం ఉంటుంది. సులభంగా ఇతరుల్ని ప్రేమించగలుగుతాం, సులభంగా ఇతరుల్ని క్షమించగలుగుతాం, సులభంగా ఇతరులని ఆ హక్కుని చేర్చుకోగలుగుతాం. కాబట్టి ఈ మూడో విషయంలో దేవుని జ్ఞాన విషయంలో మనం ఏమవ్వాలండి? అభివృద్ధి చెందాలి. అదే రీతిగా మనము నాలుగో విషయాన్ని చూసినట్లయితే కొలసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో అన్ని విషయములు అన్ని విషయములో ప్రభుని సంతోషపెట్టినట్లు ఆయనకి తగినట్లుగా నడుచుకున్న వలనే. అన్ని విషయాల్లో ఏం చేయాలంటే మనం చివరిగా నాలుగో విషయం ఏంటండి? అన్ని విషయాలలో మనం ఎవరిని సంతోషపెట్టాలంటండి? ప్రభుని సంతోషపెట్టాలి. ఈరోజు ఈ సంవత్సరం యొక్క ప్రారంభ దినంలో అన్ని విషయాలలో ప్రభువా నేను నిన్నే సంతోష పెడతాను, మనుషుల్ని కాదు. మనుషుల కోసం నేను ఏ పని చేయను, నీ కొరకే చేస్తాను, నిన్నే సంతోష పెడతాను, నా నిర్ణయాల ద్వారా నిన్ను సంతోష పెడతాను, నేను చేసే పనుల ద్వారా నిన్ను సంతోష పెడతాను, నేను నడిచే మార్గాల ద్వారా నిన్ను సంతోష పెడతాను, నేను మాట్లాడే విధానం ద్వారా నిన్ను సంతోష పెడతాను, నేను చేసే ప్రతి కార్యము ద్వారా నిన్ను సంతోష పెడతాను. దేవుణ్ణి సంతోష పెట్టడానికి ఈ సంవత్సరంలో కనుక నువ్వు తీర్మానం చేసుకుంటే ఆయన్ని సంతోషపెట్టిన వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎవరైతే ఆయనకి సంతోషము, ఎందుకంటే ఆయన తన సేవకుల యొక్క క్షేమాన్ని చూసి ఏం చేస్తాడంటండి? ఆనందించే దేవుడు. ముప్పై ఏడో కీర్తన మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, తన సేవకుల యొక్క క్షేమాన్ని చూసి నేను ఆనందించే దేవుడును. తన సేవకులంటే ఎవరండి? పాస్టర్ గారు మాత్రమే కాదు. ఎవరు తన సేవకులంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవకులే, ఆయన దాసులే. కాబట్టి ముప్పై ఏడో కీర్తన మీరు చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి ముప్పై ఐదవ కీర్తన, కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ కీర్తన ఇరవై ఏడవ వాక్యం. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు. దేవుడు ఎవరి క్షేమాన్ని చూస్తాడంటండి? తన సేవకుని క్షేమాన్ని చూచి ఆనందించే దేవుడు. ఎప్పుడు నీకు క్షేమం అంటే, నీవు ఎప్పుడైతే దేవుణ్ణి సంతోషపరిచే వ్యక్తిగా నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు నీ జీవితంలో క్షేమాన్ని, శాంతి, సమాధానాన్ని, నెమ్మదినిచ్చే దేవుడు ఉన్నాడు. ఈరోజు ఈ ప్రారంభ దినాల్లో ఒక శ్రేష్టమైన తీర్మానం చేసుకుందాం. ఈ నాలుగు విషయాలలో ప్రభా, ఈ నాలుగు విషయాల్లో నేను దేంట్లోని నేను తప్పిపోను. చిట్ట చివరిగా అన్ని విషయాల్లో మనుషులు ఎన్నైనా చెప్పని, స్నేహితులు ఎన్నైనా చెప్పని, తల్లిదండ్రులు ఎన్నైనా చెప్పని, మన యొక్క పరిచయస్తులు ఎన్నైనా చెప్పని, అంతిమంగా నీవు తీసుకునే నిర్ణయము ద్వారా దేవుడు సంతోషపడతాడా లేదనేది మనము లెక్క వేసుకోవాలి. నీ జీవితంలో ఉన్న పరిస్థితులు బట్టి ఎవరికి తోచినట్టుగా, ఎవరికి నచ్చినట్టుగా వారు సలహాలు ఇస్తూ ఉంటారు. వారి సలహాలు మనం పాటించడం కాదు. నీవు చేసే పనిని బట్టి, నీవు తీసుకునే నిర్ణయాన్ని బట్టి, నువ్వు మాట్లాడే మాటను బట్టి నీ దేవుడు సంతోషపడతాడా? కొన్ని సందర్భాలలో హేరోదు పిలాతు ఏం చేశాడంటే, మనుషుల్ని సంతోషపెట్టాలని యేసుక్రీస్తు ప్రభువాన్ని శిక్షించడానికి ఇష్టపడ్డాడు. వాస్తవంగా ఆయనకి తెలుసు ఆయన నిర్దోషి అని. వాస్తవానికి ఆయనకి తెలుసు యేసుక్రీస్తు ప్రభువారి నిరపరాధి అని. కానీ మనుషుల్ని సంతోషపెట్టడానికి ఆయన ఏం చేశాడండి? శిక్షను అమలు చేశాడు. శిక్షను అమలు చేశాడు. కాబట్టి కొన్ని సందర్భాలలో మనుషుల్ని సంతోషపెట్టడానికి మన నిర్ణయాలు మార్చుకోకూడదు. దేవుణ్ణి సంతోషపెట్టడానికి మాత్రమే మనము తీర్మానం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం యొక్క ప్రారంభ దినాల్లో అటువంటి తీర్మానాల్లోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్.